ఐడియా స్పోర్ట్స్ లో జస్ట్ మా మన ఏం అంటే కంట్రీ కార్డుతుంటే కంట్రీకి గెల్పాలి అనుతాం ఏ మ్యాచ్ అన్న సో ఇట్ ద రైట్ మూమెంట్ రైట్ టైం లో ఆపర్చునిటీ వచ్చింది సో ఐమ్ ऍम फीलिंग ఐ ऍम సో గ్రేట్ దాట్ ఐ హవ్ డన్ సంథింగ్ ఫర్ ఫైనల్లీ ప్రెజర్ ఎలా ఫీల్ అయ్యారు మీరు ఇండియా సో ఛేజింగ్ ఉంది బట్ పాకిస్తాన్ మీద సో చాలా ప్రెజర్ ఉంది పాకిస్తాన్ మీద అంటే బేసికల్ మనకి వాళ్ళకి ఒక తాయదుల పోరు ఉంటుంది సో ఆ సిట్యుయేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు ఎలా అనిపిస్తుంది నా మైండ్లో ఆ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్లో ఊహించుకున్నాను సో ఐఎమ్ ఐఎమ్ యాక్చువల్లీ కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను సో ఆ టైంలో నేను కూడా లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయాను సో అక్కడ నేను లో ఉంటే ఐఎమ్ నాట్ ఓన్లీ అంటే మొక్కని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ ఇవి నో పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకున్నాడు మీ వరుసగా మూడు వికెట్ పడ్డ మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉంది టీం నుంచి మీకు ఎట్లాంటి సూచనలు వచ్చాయి మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా జస్ట్ కంట్రీని గెలిపించాలి కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా జస్ట్ మా గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్ని

సో ఆ టైంలో ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో నేను కామ్గుండి ఐమ్ సో పేషెన్స్ చాలా అన్నారు చాలా విధంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్ గుండి రిజర్వ్ ఉండి ఐ నో ఓన్లీ బ్యాట్ తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంతా ఇంకా గా అయిపోతారు వాళ్ళు వరల్డ్ క్లాస్ బౌలర్ ఆఫ్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్న ఐఎమ్ ద బెస్ట్ ప్లేయర్ ఇండియా ఇండియా ఈస్ ఆల్వేస్ బెస్ట్ ఇండియా అనేది ఇండియా ఇస్ ఫార్ అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు ఓన్లీ ఆ టైంలో కంట్రీ వచ్చింది జస్ట్ ఐ వన్ ఆ లో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజుని చెప్పాను సంజు కూడా చాలా క్యామ్యూ చాలా ఇంపార్టెంట్ ఆ టీం కి టైంలో నెక్స్ట్ దుబే వచ్చాడు దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెషర్లు ఉండే స్టార్టింగ్ లో తర్వాత ఇండింగ్ చాలా బాగా బిల్డ్ చేస్తాడు సో దట్ హెల్ప్ నాకు పర్సనల్గా యాజ్ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది ఆల్సో ఫర్ ద కంట్రీ సారీ లాస్ట్ నేను ఆల్రెడీ దుబాయ్ చెప్తాను నేను సో ఒక ఎండ్ నువ్వు నువ్వు ఉండు వేరే నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబాయ్ కన్నా బట్ దుబాయ్ అవుటేడ్ బట్ నీ స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ ఉండే ఐ విల్ ఫినిష్ ద గేమ్ అని సో యా బై గాడ్ గ్రేస్ ఐ హావ్ డన్ ఇట్ లైక్ ఇండియా పాక్ మ్యాచ్ దెన్ కోత చాలా సేపు మనం వైరల్ ఉన్నప్పుడు చూశారు కానీ సారీ చాలా సైన్స్ చూశాం లైట్ పడిపోయినట్టు కానీ మిసైల్స్ వచ్చినట్టు కానీ ఈవెన్ దానికి ఆపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమిండియా ప్లేయర్స్ నుంచి చూసాం సో ఇదంతా ఇట్లా ఉంది అంటే ఇది ఏమన్నా మీకు ప్రెజర్ క్రియేట్ చేసిందా లేకపోతే ఆట గేమ్ ఏమైనా డిస్టర్బ్ చేసిందా ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఇది ఓకే బట్ ఆపరే ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్ సో స్పోర్ట్ని ఎమోషన్స్ను ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు సో జస్ట్ నేను ఆ స్పోర్ట్ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్లో ఆడి చాలా హ్యాపీగా ఉంటది సచ్చే లెజెండ్ విరాట్ బి అనేది గ్లోబల్ స్టార్ సో చిన్నప్పటి నుంచి నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు సో అట్లాంటి మంచితో నన్ను అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్ బట్ మై నా నా ఎయి హ్యాపీ దట్ నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ వరల్డ్ కప్ టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేసా బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది అలా అలా ఏం లేదు సో ఆ మూమెంట్ లో అలా అయింది సో జస్ట్ స్లో వెళ్ళాము అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు బట్ మనకి ముందు తెలిసింది ముందు వారైనప్పుడు తెలిసింది సో జస్ట్ వీ వాంట్ టు గివ్ రెస్పెక్ట్ ఫర్ అవర్ కంట్రీ అంతే ఇంకా ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి భారీ స్కోర్ చేసింది సో అదే సిచువేషన్ కొనసాగితే దాదాపు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వెళ్తాయి అనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు కట్టడి చేశారు సో స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు ఏమనుకున్నారు నైన్ ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా అదే టెంపో కంటిన్యూ అయితే వన్ ఎయిటీ దాకెళ్ళింది సో తక్కువ చేశారు కదా దాని సంబంధించి ఎట్లా స్ట్రాటజీ చేశారు అందరికీ తెలిసిందే ఇండియా వన్ ఆఫ్ ది బెస్ట్ బౌలింగ్ అటాక్స్ సో టైం టైంలో అవుతుంది వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసే వస్తారు సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు సో థర్డ్ గేమ్ అంటే వి నో దట్ వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీదని మేం ఎక్స్పెక్ట్ చేసాం సో తర్వాత అండర్ ప్రెజర్ లో కామ్ ఉండం దట్స్ వార్ మేం టీం లో అద డిస్కస్ చేసాం గౌతీ సర్ గాని ఆ సూర్య గాని అందరూ గ్యాదర్ అయ్యి సో అండర్ ప్రెజర్ కామ్ ఉండమే ఇస్ ఇంపార్టెంట్ సో వి మా బేసిక్స్ మేం బ్యాక్ చేసుకున్నాం అండ్ వి హవ్ ఎగ్జిక్యూటెడ్ వెల్ చిలక్ ని పక్కన మనసకూర్ సూర్య కుమార్ ని ఈ baat kahi competitor hi nahi hai टॉप टू के प्लेयर टीम जो है कम्पीट कर रही थी लेकिन मैच जब हो रहा था तब आपको लग रहा था कि दो शून्य से आगे है अब तीन शून्य बनाना कितना ज्यादा दबाव भारत पे रहा पाकिस्तान से ज्यादा Uh, जैसे सूर्य भाई ने बोला है कि कुछ कंपटीशन नहीं है uh, मैं भी आ, उस उस बात में अग्री करता हूँ मगर एज ए स्पोर्ट भी नो मतलब आ, आ, हमेशा प्लान चेंज करते रहते हैं हार्ड आते हैं जैसे बोला है मैं

प्रेशर तो ऑफ कोर्स नर्व्स तो बहुत रहते हैं बॉडी में बहुत बो, बहुत कुछ चल रहा था दिमाग में तो मैं ऐसी एक चीज़ पहले भी बताया अभी भी वही बताता हूँ देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूँगा मैं कुछ भी करूँगा पूरा देश के लिए पूरा जान दे दूंगा तो वही दिमाग में चल रहा था तो उस समय मेरे को क्या क्या ज़रूरत है अगर मैं प्रेशर में आ है तो देश को नीचे करूँगा खुद को नहीं देश को और इतना इतना 140 करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना जो बेसिक्स बचपन से मैंने सीखा हूँ मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है तो मैं वो सब चीज काम रह के दिमाग में सोचा और एग्जीक्यूट किया तो की की जा तो तो अच्छा जाता है लेकिन ये ऑपरेशन सिंदूर के बाद बहुत ही पहले के दो अब तीसरे मैच में किस तरह की स्लेजिंग रही या फिर किस तरीके से प्रेशर आपके ऊपर बनाने की कोशिश की गई सेकेंड इनिंग्स में तो खास करता जैसे पहले तीन विकेट भी हो गए थे जल्दी हो गए थे तो उसके बाद और थोड़ा हार्ड होने चालू हुआ तो उस, उस समय मैं ही बैटिंग में था तो थोड़ा सा ऊपर ज्यादा मेरे ऊपर आए थे तो जैसे मैंने बोला है कि अपन उस समय बात करके आ, उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी किया तो अपना देश को ही नीचे कर रहे तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज मैंने बोला काम रहना है बेसिक्स को फॉलो करना है ज्यादा जवाब नहीं देना है तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है मगर मैच के बीच में नहीं बोला है तो जो... करने की कोशिश हमेशा पाकिस्तान करता है खिलाड़ियों को तो किसी न किसी तरह तो क्या आपके साथ भी इस तरह का रवैया आता है या पाकिस्तानी खिलाड़ियों द्वारा सॉरी डिस्ट्रैक्ट करने की कोशिश जो है वो पाकिस्तानियों द्वारा की जाती है तो है क्या है? आपको भी इस बार इस मैच के वक्त खास कर जब आप बैटिंग कर रहे थे तो क्या उस वक्त में आपको किसी तरीके से डिस्ट्रैक्ट करने की कोशिश की गई थी उनके द्वारा हाँ हाँ जी मतलब हुआ था बहुत कुछ हुआ था मैं अभी वो कैमरे में बता सकता हूँ वो चलते रहता है बैट्समैन और बॉलर के पीछे और खासियत इंडिया पाकिस्तान मैच में तो वो चलता है तो वो सब गया, पार्ट ऑफ द गेम है चलता है मगर जैसे मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है वो बोल लिया हम लोग मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैठ से जवाब सबसे अच्छा होता है तो मेरे को वो ही करना था और वो करके मैंने उनको बताया

నాకు చిన్నప్పటి నుంచి అంతా అతనే చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసింది నేను లీగల్ క్రికెట్ అకాడమీలో నాకు సలాం సింకా పృథ్వీ అన్న చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఉన్నారు